ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. శ్రీకృష్ణుడు హస్తిన నుంచి ద్వారకకు వస్తాడు. అక్కడ బంధుజనులు ద్వారకావాసులతో సహా ఆనందపూర్వకమైన ఆహ్వానాన్ని అందుకుంటాడు. తన తల్లులను గురువులను కలుస్తాడు, వారికి నమస్కరిస్తాడు. పదహారు వేల నూట ఎనిమిది తన రాణులను కలుస్తాడు. పుత్రులను ప్రేమపూర్వకంగా ఆలింగనం చేసుకుంటాడు. భూమికి భారమైన రాజులందరినీ నష్టపరిచి తన మాయలో లీనం చేసిన శ్రీకృష్ణుడు తన సఖులందరితో సామాన్యమైన మానవుడి వలె విహరించసాగాడు. ఇంతవరకు నిన్నటి రోజున విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతంలోని ప్రథమ స్కంధమైన పన్నెండవ అధ్యాయంలో పరీక్షిత్తు యొక్క జన్మ వృత్తాంతం విందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. రేపటి రోజున ఇదే సమయానికి మన మోహనవాణి ద్వారా శ్రీమద్భాగవతంలోని ప్రథమ స్కంధంలోని పన్నెండవ అధ్యాయమైన పరీక్షిత్తు జన్మకథ విందాం. శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధం పన్నెండవ అధ్యాయం పరీక్షిత్తు జన్మకథ. శౌనకాది మునులు సూతుడిని ఇలా అడిగారు. అశ్వత్థామ ద్వారా విడువబడిన అత్యంత తేజోవంతమైన బ్రహ్మాస్త్రం వలన ఉత్తర గర్భం ఛేదించబడింది. ఆ క్షణంలో శ్రీకృష్ణుడు ఆ గర్భాన్ని రక్షించాడు. అటువంటి చాలా బుద్ధిమంతుడైన పరీక్షిత్తు యొక్క జన్మ విశేషాల్ని మరియు ఆయన చేసిన మంచి పనుల గురించి మాకు వివరించండి. తరువాత ఆయనకి మృత్యువు ఎలా సంభవించింది? ఆయన దేహం త్యాగం చేసి పరలోకానికి ఎలా వెళ్ళాడు? మరణానికి ముందర ఆయనకి శుకమహర్షి ఎలా జ్ఞానాన్ని ప్రసాదించాడు? ఇవన్నీ మాకు విపులంగా చెప్పండి. వారి ప్రశ్నలు విని సూతుడు ఇలా చెప్పసాగాడు. శ్రీకృష్ణుడి చరణాల విందాలకి సేవ చేసిన తరువాత యుధిష్ఠిరుడు అన్ని కోరికలు తీరినవాడై తండ్రిలాగా ప్రజలని ప్రసన్నంగా రాజ్యాన్ని పాలించసాగాడు. ఆ సమయంలో ధర్మరాజుకున్న ఐశ్వర్యం మరియు యశస్సు చూసి దేవతలకి కూడా కన్ను కుట్టేట్లుంది.
అయినా అక్కడ శ్రీకృష్ణుడు లేని కారణంగా ఈ సంపద ఐశ్వర్యం నిరర్ధకంగానే ధర్మరాజుకు అనిపించాయి. ఉత్తర గర్భంలో ఉన్న శిశువుకి ఆ బ్రహ్మాస్త్రం యొక్క ప్రభావంతో ఎంతో తీవ్రమైన మంట కలిగింది. ఆ క్షణంలో అతనికి ఎవరో ఒక దివ్యపురుషుడు గోచరించాడు. అతను బొటన వ్రేలు అంత ప్రమాణంలో ఉండి, శరీరం నిర్మలంగా ఉండి, దేహమంతా దివ్యమైన తేజస్సు నిండి ఉంది. అతను స్వర్ణ కిరీటంతో కుండలాలు ధరించి అతి సుందరుడు, శ్యామసుందరుడు, విద్యుత్ సమానమైన కాంతి కలవాడు అయి పీతాంబరధారి అయి శోభాయమానమైన భుజాలు కలవాడుగా కనిపించాడు. అంతేకాకుండా అతడు కోపంగా ఎర్రటి నేత్రాలు కలవాడై చేతిలో గద పట్టుకుని నాలుగు దిక్కులా తిరగసాగాడు. అతను ఆ గదతో బ్రహ్మాస్త్రాన్ని, చీకటిని సూర్యుడు తన తేజస్సుతో పారదోలినట్లు నిర్వీర్యం చేశాడు. గర్భస్థ శిశువు ఈ మహాపురుషుడు ఎవరా అని ఆశ్చర్యపోయాడు. ఎవరి గుణాలు, స్వరూపం, ప్రభావం వర్ణింప శక్యం కావో అటువంటి ఆ భగవంతుడు ఈ అస్త్రం యొక్క తేజస్సును నాశనం చేసి పది నెలల వరకు గర్భంలో ఆ శిశువుకు దర్శనమిస్తూ ఇతడు ఎవరా అని ఆ శిశువు పరీక్షిస్తూ ఉండగా యదువంశంలో శ్రేష్ఠుడైన శ్రీకృష్ణుడు శిశువు యొక్క జన్మ సమయంలో అంతర్ధానమయ్యాడు. అప్పుడు శుభలగ్నంలో పాండురాజు యొక్క వంశాంకురం శూరవీరుడు అయిన బాలకుడు జన్మించాడు. ఆ బాలకుడు మహాబలవంతుడైన పాండురాజే మళ్ళీ జన్మించాడా అన్నట్లు ఉన్నాడు. ఆ బాలకుడు జన్మించిన తరువాత ధర్మరాజు ఎంతో ప్రసన్నుడై ధౌమ్యుడు, కృపాచార్యుడు మొదలైన బ్రాహ్మణులచే స్వస్తి వచనాలు చెప్పించి వారందరికీ బంగారం, గోవులు, భూమి, గ్రామాలు, ఏనుగులు, గుర్రాలు, వస్త్రాలు దానం చేసి వారికి విందు భోజనం పెట్టాడు. అప్పుడు ఆ బ్రాహ్మణులు సంతుష్టులయ్యారు. వారిని ధర్మరాజు ఈ బాలకుని భవిష్యత్తు చెప్పమని అడిగారు. వారు శ్రీకృష్ణుడి రూపంలో ఉన్న సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి ఈ బాలకుడిని గర్భంలో ఉండగా రక్షిస్తూనే ఉన్నాడు. అందువల్ల ఇతనికి విష్ణురాతుడు అనే పేరు ప్రసిద్ధమవుతుంది. ఈ నీ పౌత్రుడు ఇక్ష్వాకు వంశరత్నమైన శ్రీరామచంద్రుడి వలె బ్రాహ్మణులను గౌరవిస్తూ రాజ్యాన్ని చక్కగా పాలిస్తూ తన యశస్సుని నాలుగు చెరుగులా వ్యాపింపచేస్తాడు. అర్జునుడిలాగా మహాధనుర్ధారి, దుష్యంతుడి పుత్రుడు భరతునిలా కీర్తిని ఆర్జించేవాడు, అగ్ని సమానమైన తేజోరూపుడు, సముద్రంలా గంభీరమైనవాడు, సింహంలాగా పరాక్రమవంతుడు, హిమాలయమంత క్షమాగుణం కలవాడు అవుతాడు.
బ్రహ్మదేవుడిలా అందరినీ సమదృష్టితో చూసేవాడు, శివుడిలా తొందరగా ప్రసన్నమయ్యేవాడు, శ్రీ మహావిష్ణువులాగా అన్ని ప్రాణులకు శరణ ఇచ్చేవాడు అయి కలియుగంలో పాపాలని రూపుమాపి పాపుల్ని దండిస్తాడు. ఈ బాలుడు శ్రీకృష్ణుడిలా సంపూర్ణ శ్రేష్టమైన గుణాలతో రాజిల్లుతాడు. రంతిదేవుడిలా ఉదారుడవుతాడు. యయాతిలా ధార్మికుడు, బలిచక్రవర్తిలా ధైర్యవంతుడు, ప్రహ్లాదుడిలా శ్రీ మహావిష్ణువును కొలిచేవాడు అవుతాడు. ఇతడు అశ్వమేధ యజ్ఞాలు చేస్తాడు, వృద్ధజనులని గౌరవిస్తాడు. ఋషిపుత్రుల వల్ల ప్రేరేపించబడిన తక్షకుడు అనే సర్పం వల్ల తనకు మృత్యువు తథ్యం అని తెలుసుకొని అన్నిటినీ త్యజించి శ్రీహరిని స్మరించుకుంటూ గంగా తీరానికి వెళతాడు. అప్పుడు వేదవ్యాసుడి పుత్రుడైన శుకమహర్షి వద్ద ఆత్మస్వరూప జ్ఞానాన్ని గ్రహించి తన శరీరాన్ని గంగానది వద్ద త్యజించి పరమపద ప్రాప్తికి వైకుంఠానికి వెళతాడు. ఈ విధంగా బ్రాహ్మణులు ధర్మరాజుకి ఆయన మనుమడైన పరీక్షిత్తు యొక్క జీవితం గురించి చెప్పి తమ ఇళ్లకు వెళ్ళారు. గర్భంలో ఉండగా భగవంతుడి యొక్క రూపం చూసి ఇలా ఎందుకు వచ్చింది అని పరీక్షగా చూశాడు కాబట్టి ఆ పిల్లవాడికి పరీక్షిత్తు అనే పేరు కూడా వచ్చింది. ఈ పరీక్షిత్తు శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి చెందుతూ యుధిష్ఠిరాది తాతల పాలన పోషణలో పెద్దవాడయ్యాడు. యుద్ధం వలన తన స్వజాతి వారిని సంహరించినందువలన వచ్చిన పాపాన్ని పోగొట్టుకునేందుకు ధర్మరాజు అశ్వమేధ యజ్ఞం చేయాలని అనుకున్నాడు. కానీ దానికి కావలసిన ధనం లేనందువల్ల ఈ యజ్ఞం ఎలా చేయాలి అని ఆలోచించసాగాడు. ధర్మరాజు మనసుని శ్రీకృష్ణుడి ప్రేరేపణ వల్ల గ్రహించిన అర్జునుడు భీమ, నకుల, సహదేవులు ఉత్తర దేశంలో మరత్తుడు అనే మహారాజు త్యజించిన సువర్ణ, వెండి మొదలగు వస్తువులు అపారమైన ధన సంపద ఉన్నాయని తెలుసుకొని వాటిని తెచ్చి అన్నగారికి సమర్పించారు. ఆ ధనంతో ధర్మరాజు మూడు అశ్వమేధ యజ్ఞాల ద్వారా శ్రీహరిని పూజించాడు. శ్రీమద్భాగవతంలో ప్రథమ స్కంధంలో ఇది పన్నెండవ అధ్యాయం. రేపటి రోజున ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని ప్రథమ స్కంధంలోని పదమూడవ అధ్యాయం విదుర ధృతరాష్ట్ర గాంధారీల హిమాలయ పయనం గురించి మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.